చూసారా, ఇలా ఖాళీ స్థలంలో వేస్ట్గా ఉన్న మొక్కల్ని ఎంత లాట్ అయితే అయ్యిందో. మన బుజ్జి తోటలో కంపోస్ట్ చేయడానికి పెద్ద రాసి అయితే ఉంది. ఇక్కడ కంపోస్ట్ చేయడానికి ఉపయోగించుకుంటున్నా. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మీరు కంపోస్టులు తయారు చేస్తున్నారు చాలా సులువుగా అని మన వాళ్ళు అందరూ అంటున్నారు కదండి. నేను ఫ్రిడ్జ్లో కంపోస్టు డబ్బాలో కూడా కంపోస్ట్ చేశాను, కానీ డబ్బాలో కంటే నాకు ఫ్రిడ్జ్లో చాలా బాగా అయ్యింది. ఆ కంపోస్ట్ని ఎలా ఉపయోగించానో కూడా వీడియో చూశారు మీరు. అయితే ఇప్పుడు మనకి పండగే పండగ అండి. పక్కింటి పిన్ని వాళ్ళ సైట్ అయితే శుభ్రం చేస్తున్నారు. దాంట్లో చాలా బొబ్బాయి చెట్లు అయితే వచ్చాయి. మీకు ఇదివరకు నేను అందులో బొడ్డుమాడి చెట్లని కొట్టి నింపడం చూశారు కదండి. కంపోస్ట్ చాలా బాగా అయ్యింది. ఇప్పుడు ఇప్పుడు మనీ బొబ్బాయి చెట్లు వచ్చాయండి. అవన్నీ కూడా తీసేయటం జరిగింది. అవన్నీ కంపోస్ట్ ఎలా చేయాలి అన్నదే ఈ వీడియో అండి. మీకు ఇలాంటి మనం వేస్ట్ని ఉపయోగించుకుని ఎంతో ఖరీదైన కంపోస్ట్ని అయితే తయారు చేసుకుందాం. నేనైతే ఈ వేస్ట్ని ఎన్ని రకాలుగా మనం ఉపయోగించుకుంటున్నామో ఈ వీడియోలో చూసేద్దాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. తయారు చేయడానికి నేను వాడే పదార్థాలు ఏమీ లేవండి. మనం తీసి పారేసిన చెట్లని ఇగోనండి, మట్టి తీసేస్తాం కదండి, పాత మట్టి ఒక బస్తా మట్టి అయితే తీసుకున్నానండి. మనం ఆ మొక్కల్ని ఈ మట్టిని కలిపి మనం చక్కటి కంపోస్ట్ అయితే రెడీ చేసుకుందాం. ఇదిగోనండి, కంపోస్టులు చేయడానికి ఏవో కొనాలంటారు, నాకైతే ఇలాంటి తుక్కు చాలండి. చూసారా, మా పిన్ని వాళ్ళ ములగ చెట్టు ఇక్కడే ఉండేది, ఆకు పట్టుకెళ్ళేదాన్ని కదా, పువ్వు చెట్టు పోయింది, ఈ కొమ్మలు వచ్చాయి మనకి. ఇవన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లో సర్దేద్దాం. ఫ్రిడ్జ్ని అయితే మొత్తం ఖాళీ చేసేసానండి. ఇలా మనం ఈ ఫ్రిడ్జ్ అంతా కూడా ఆ మొక్కల్ని అయితే కంపోస్ట్ చేద్దాము. ఇంకా చాలా ఉండేటట్టుంది, అలా ఎలా చేయాలన్నదే ఈ వీడియోలో చూద్దాము. ఇంకా చాలా ఉండిపోయేటట్టుంది, చూద్దామండి ఎంతవరకు అవుతుందో. ఈ ఫ్రిడ్జ్ అంతా కూడా మనం కంపోస్ట్ చాలా సులువుగా కూడా అవుతుంది, తొందరగా కూడా అయిపోతుందండి. మరి కారణం ఏంటో తెలియదు కానీ నాకు ఆ డ్రమ్ము కంటే ఈ ఫ్రిడ్జ్లో కంపోస్టు చాలా బాగా అవుతుంది. అయితే మనం ఫ్రిడ్జ్ అంతా ఖాళీగా ఉందండి, మనం ఎలా చేయాలన్నదే మీకు ఈ వీడియోలో చూపించేస్తా. ముందుగా నేను ఈ ఫ్రిడ్జ్ని యాభై రూపాయలు కొన్నానండి. ఇంటికి వచ్చేసరికి మనకి ఇంకొక యాభై అయ్యింది. ఈ ఫ్రిడ్జ్ మీరు చాలా వరకు నాకు ప్రతిరోజు చూసేవారికి ఇది ఐడియా ఉంటుంది. ఇది ఒక పాడైపోయిన డొక్కు అండి, ఫ్రిడ్జ్ డొక్కు, మూత కూడా ఉంది. నాకు మంచిగా కంపోస్ట్ అయితే అవుతుంది. దీనికి కన్నాలు అవి పెట్టలేదండి నేను. మనకు వాటర్ బయటకు వస్తుంది కదండి, దీని నుంచే మనకి బయటకైతే కన్నం ఉంది. ఒక గొట్టం పెట్టాను. ఇక్కడ నేను ఒక గిన్నె పెడతాను, ఇక్కడ ఒక గిన్నె పెడతానండి. ఆ గిన్నెలోకి వాటర్ వస్తుంది, అదేనండి వర్మి వాసు. దాన్ని మొక్కలకి ఉపయోగించుకుంటా. మరి దీన్ని అయితే ఇలా అడుగుని కొంచెం మట్టి అయితే వేద్దామండి. తర్వాత ఆ తుక్కు తెచ్చి వేసేద్దాం. తుక్కును మాత్రం కొంచెం కొబ్బరి పీస్ అయితే వేస్తున్నానండి ఆ కన్నం దగ్గర. అంతే, మనం ఒక చిన్న ప్లేటు మట్టి అయితే వేస్తున్నాను.
మట్టిలో మనకి చాలా చాలా మనకి ఏవో కొని వేస్తున్నారు చూసారా, అవన్నీ కూడా మట్టిలో ఉంటుందండి. కొత్తగా నేర్చుకునే వారికి కంపోస్ట్ చాలా సులువు అవుతుంది అన్న ఈ పద్ధతి నాకు నచ్చింది. అందుకే ముందుగా మీరు చేసేది మొక్కలు పెంచడం కాదండి, కంపోస్ట్ చేయటం నేర్చుకోండి. ఆ తర్వాత మొక్కలు అవే పెరుగుతాయండి. నేనైతే అడుగుని ఇలా వేసాను కాదండి. ఇప్పుడు మన తోటలో ఉన్న కలుపన్నా సరేనండి, అడుగున లేరు లేరుగా వేసేసుకోవటమే. చూసారు కదా, మనం ఇక్కడ మోసినదంతా కూడా ఇక్కడండి శుభ్రం చేసిన మొక్కల్నే మనం కంపోస్ట్గా తయారు చేసుకుంటున్నాం. ఇదంతా కూడా ఉట్టి తులసి అండి. తులసిని బొబ్బాయి ఈ రెండే ఉన్నాయి. మనం చక్కగా వేసేసుకుని కంపోస్ట్ అయితే చేసుకుందాము. నేను ఇక్కడ ఏమీ ఉపయోగించట్లేదండి, ఓన్లీ మట్టి ఇది మాత్రమే ఉపయోగిస్తున్నాను. ఈ రెండు చాలు మనకే. అక్కడక్కడ మట్టి వేయటం వలన కంపోస్టు తొందరగా అయిపోతుంది. ఇందులో మరో చెట్లు ఏమి లేవండి, అన్నీ తులసి. తర్వాత చూసారా మంచి వాసన వస్తుంది. ఈ పని చేయటం వలన కూడా ఆరోగ్యం అండి, ఎందుకంటే తులసి వాసన వస్తూ ఉంటుంది. మన ఇంటి ముందు నుంచి ఇక్కడ తేవటానికి చాలా చాలా ఆవేశం అయితే వచ్చేసిందండి. మన గుమ్మం ముందు వేశారు, పక్కిల్లే కదండి. చూశారు కదా, మీకు మన ఇంటి పక్కన బిల్డింగ్ అయితే కట్టుకుంటున్నారో శుభ్రం చేశారు. చూశారు కదండి, ఒక్కసారి ఇది వేశాను. వేసి మట్టి అయితే ఇలా వేస్తున్నానండి. ఇలా వేసి మనం ఒక లేరు వేసుకుని మనీ మట్టి వేసి అలా లేరు లేరుగా వేసేయటమేనండి. ఒక పట్టుకి ఇవి ఇంత వేస్తున్నా అంతే. ఇలా ఐదారు లేర్లు వేసుకుని ఈ కొంచెం నీళ్లు వేసుకుని మూత పెట్టేయటమే. ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ ఫ్రిడ్జ్లో నేను అప్పుడే తొందరగా కూడా అయిపోతుందండి కంపోస్టు. ఇలా చేయటం వలన చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకుంటే తొందరగా కూడా కంపోస్ట్ అవటానికి సులువుగా ఉంటుంది. ఇది పొడవే కాబట్టి ఇలానే వేసేసానండి. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఇలా వేసేసానండి. మనం పైకి వచ్చే కొరకి కూడా కొన్ని కొన్ని ముక్కలు అయితే చేసుకుందాం. ఇదంతా తులసి మొక్కలు చూసారా, సీతాఫల మొక్కలు. సీతాఫల మొక్కలు వేస్తే కూడా మనకి నెమటోడ్స్ రాకుండా కాపాడుతుందండి. మన వేపాకు ఎలాగైతే ఉపయోగపడుతుందో సీతాఫలాకులు కూడా అలా ఉపయోగపడతాయి. అందుకే ఇందులో తులసి ఉందండి. తులసి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం తొందరగా అవ్వాలంటే మాత్రం కొంచెం ఇలా పాత మట్టి వేసుకుంటాం వలన తొందరగా అయిపోతుందండి. ఇలా నేను లేరు లేరుగా మూడు లేర్లు అయితే వేసానండి. మనం ఇప్పుడు మనీ ఒక లేరు మట్టి వేసేసి ఇంకొక లేరు తుక్కు అయితే వేద్దామండి.
మీరు ఇంత వేరే వేసేసాను కదండి, ఇంకా అంత పైన ఇదైతే వేద్దాము. వేసి ఓపెన్గా ఉంచేద్దామండి. రెండు రోజులు ఎండుతుంది. ఎండాక అప్పుడు మని మనం దీనికి కాస్త మట్టి వేసి మూత అయితే పెడదామండి. ఇలా ఓపెన్గానే ఉంచేస్తా. మనం ఇదివరకైతేనండి బొడ్డుమడి ఆకులతో నింపేశానండి కర్రలతోటి. కంపోస్ట్ చాలా బాగా అయ్యింది. అవి అయితే పూర్తిగా తీసి వాడుకోవటం కూడా జరిగింది. నేను ఇప్పుడు ఇలా నింపానండి. పైన అయితే లేరుగా మట్టి వేశాను. ఇలా నాకు ఓపెన్గా అయితే ఇలా ఉంచేద్దామని రెండు రోజులు కిందకి దిగిపోతుంది. ఆ తర్వాత మనం ఏ ఉల్లిపాయ మూటలాంటిది కుళ్ళిపోయినాయి ఒక లేరైతే వేసేద్దాము. ఇలా నేను నింపడం జరిగిందండి. నాకేది దొరికితే అది నేను ఇలా వాడుకుంటాను. మీకు ఇవేమీ కాదు అనుకుంటే మీ తోటలో ఉన్న కట్టింగ్ని కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకోబట్టే నేను కోకోపీట్ వాడకుండా ఇవాళ ఈ తోటలో ఈ మొక్కల్ని ఇలా పెంచుకోవడం జరుగుతుందండి. చూసారా, ప్రతి మొక్క కూడా ఇలా కుండీలో కుండీ పెట్టుకోవటం వలన మనకి కొంచెం స్టాండ్లు, ఆ తర్వాత ప్లేస్ కూడా కలిసి వస్తుంది. ఇలాగైతే అమర్చానండి. దీనికి మనం నాలుగు రోజులకు ఒక్కసారి ఓడబ్ల్యూడిసి నీళ్లు వేస్తే సరిపోతుంది. ఇలా కిందకి వెళ్ళిపోతుంటే మనీ మనం ఒక్కొక్క ఉల్లిపాయ మూటలాడిది వేస్తే చాలు. ఇలా మనం నాలుగు రోజులకు ఒకసారి వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. మనకి కరెక్ట్గా ఇది మూడు నెలలు ప్రాసెస్ అండి. మూడు నెలలు నాటికి చక్కటి కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. మీకు ఎప్పుడైనా పోతు బొబ్బ చెట్లు అండి ఇలా కొమ్మల్లాగా వస్తాయండి. ఇలా కొమ్మలు వచ్చినప్పుడు ఆ చెట్టుని తీసేస్తూ ఉంటాము. ఆ చెట్టుని తీసినప్పుడు అండి ఆ కాండాన్ని నేను ఆకుల్ని మనం కంపోస్ట్ చేసుకుంటాము. అలానే కాకుండానండి మనకి బొబ్బాయి చాలా ఏపుగా పెరిగే గుణం ఉంది. ఈ గు దీనికండి మనం ఇలా తయారు చేసుకునే లిక్విడ్ ఈ మొక్కలకి ఇస్తే ప్రతి మొక్క కూడా చాలా ఏపుగా వస్తుంది. చాలామంది కరివేపాకు పెరగట్లేదండి, అలానే ఉంటుందండి అనుకున్న చెట్లకండి ఈ లిక్విడ్ వేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ ఏమీ లేదండి, మనం ఒక లీటర్ ఓడబ్ల్యూడిసి నీళ్లుంటే ఇందులో వేసేసుకుని ఊరబెట్టేసుకోండి అంతే. ఒకవేళ అవి లేదు అంటే బియ్యపు కడుగుల్లో మనం ఇలా ఊరబెట్టేసుకుని వేసుకోవచ్చు. అవి కూడా లేదనుకున్న వారు ఇలా ఉత్తి నీటిలో నానబెట్టేసుకుని మూడు రోజులు ఐదు రోజులు అయిపోయాక కొన్ని నీళ్లు కలుపుకుని, అంటే మన చిక్కదనాన్ని బట్టి దీనికి డబల్ నీళ్ళు లేకపోతే త్రిపుల్ కలుపుకుని మన మొక్కలకి ఇచ్చేసుకుందామండి. బలమైన ఫుడ్ అండి. ఇలాంటి ఫుడ్ మన మొక్కలకి ఇస్తే ఏమీ కొనవలసిన పని లేకుండా సులువైన పద్ధతిగా పెరుగుతుంది. నేను ఈ చెక్క గానుగు చెక్క అండి ఇది నేను ఓడబ్ల్యూడిసి నీటిలో వేసి నానబెట్టాను. ఈ నీళ్ళు ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఈ నీళ్ళని నేను ఇప్పుడు మనం మనం ఇన్ని నీళ్ళు కలుపుకుని చూసారా ఎంత పలసగా ఏ మొక్కకి ఇచ్చినా చాలా హ్యాపీగా ఉంటుందండి. మన అరటి మొక్కకు కానీ పాదులకి కానీ ఈ నీళ్ళు అయితే ఇవ్వచ్చు, మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. ఇవి ఓ ఇలా ఊరనిద్దామండి. ఒక మూడు రోజులు పోయాక మీ వీడియో వివరంగా నేను చెప్తాను మరో వీడియోలోని. దీన్ని అయితే ఇలా ఊరనిచ్చేస్తున్నాను, ఎలాగుంటుందో మీకు మరో వీడియోలో చెప్తాను.
ఈ బస్తా అండి ఒక సగం వరకు ఇలాగ గడ్డి వేశానండి. ఇంకా మనకు ఫ్రిడ్జ్ పట్టదో, గడ్డి వేసి కాస్తంత ఇలా మట్టి వేశానండి. ఇలా బస్తా అయితే నింపేశాను. ఇలా లేరు లేరుగా నింపేసి అప్పుడప్పుడు కొన్ని నీళ్లు వేస్తూ ఉంటానండి. మన గార్డెన్లో ఒక పక్కకైతే పెట్టేద్దాము. ఇది సకానికి అయిపోతుందండి, అప్పుడు మనం వాడుకోవచ్చు. మనకి ఎంత ఉన్నా సరిపోవండి, మనీ బస్తాలోకే వస్తుంది. ఎవరికైనా సరేనండి, ఏమీ లేవు అనుకున్న వారు ఇలా బస్తాలో చేసుకోవచ్చు. ఇంకా నాకు చాలా ఉందండి, దే ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. చూసారా ఎంత లాట్ ఉందో. ఇదంతా కూడా మన ఫ్రిడ్జ్లో లేరు లేరుగా లేరు లేరుగా వేసాము, ఇంకా నిండిపోయింది. ఇది కూడా వేయటానికి ప్రయత్నం చెయ్యాలండి. మరి గంగాభవాని గారి నర్సరీ నేను తెచ్చిన మొక్కలైతే ఇవ్వండి, నేను కొత్తగా తెచ్చినవి. ఇవి సెంట్ రోజెస్ అట, భలే ఉందండి. వైట్ వచ్చింది ఫస్ట్, ఇలా కలర్ మారింది. ఇదేమో ఇది ఇది కూడా ఇంతేనండి, వైట్గా ఉంది ఫస్ట్, ఇలా కలర్ మారింది. రెండు కలర్లు తీసుకున్నాను. చూసారా, ఇవి కూడా చాలా బాగున్నాయండి. వారి దగ్గర లేని రకాలంటే లేవు. నేను మీట్లో తెప్పించానండి గ్రూప్లోని, కానీ ఒక్క మొక్క కూడా బతకలేదు. గ్రీన్ చామంతి, కానీ ముప్పై రూపాయలకే మనకి గ్రీన్ చామంతి అయితే వచ్చేసింది. చూసారా, ఇవన్నీ కూడా వేరు వెరైటీలు కూడా వచ్చాయండి, చాలా బాగున్నాయి. మీకు యామగిరి దాటగానే మీకు ఈ నర్సరీ రోడ్డు మీదే ఉంటుందండి. నేను ఒక వీడియోలో కూడా నేను వారి నెంబర్ కూడా ఇచ్చాను. జనవరి ఫస్ట్కి వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వారు చక్కగా తీసుకోవచ్చు. మంచి రీజనబుల్గానే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆగి మరీ కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయండి. ఏ మొక్క అయినా చామంతులు అయితే ముప్పై రూపాయలేనండి, కలంచి వంద. నాకైతే వేరే వేరే నర్సరీలో ఇంకా రేట్ అని చెప్పారు. నేను అందుకు నా ఎప్పుడు ఇక్కడే తీసుకుంటానండి. చూసారు కదా, మా కృష్ణయ్యకి అలంకరణ చెయ్యాలండి ఇంకానే. ఇలా ఉన్నాయి చూసారు కదండి. మనం అది వేస్ట్ అండి, ఆ వేస్ట్ని మనం ఉపయోగించుకుంటున్నాము. కానీ ఇది లేదు అని ఎక్కడికెక్కడికో వెళ్ళి తేవాలి అనుకోకండి. నాకు పక్కింటి పిన్ని వాళ్ళ ఇంట్లో ఇదంతా శుభ్రం చేయబట్టి నాకు పిల్లలు కూడా కొంచెం సాయం చేయటం, పైకి తేవటం జరిగిందండి. మా వారు కూడా కొంచెం సాయం చేశారు. కాకపోతే వీళ్ళందరూ వీడియోలోకి అయితే రారు, నేనే చేసినట్టు బిల్లప్ అయితే ఇస్తుంటాను నేను ఇక్కడ. ఎందుకంటే అందరూ ఇష్టపడరు కదండి వీడియోలు చేయటానికి. అందుకే నేను వాళ్ళకి ఇష్టమైతే తీస్తాను, లేదంటే వాళ్ళని ఇబ్బంది పెట్టనండి నేను. అయితే పైకి అయితే కొంచెం సాయం చేశారు, తెచ్చి ఇచ్చారు. నేను కొన్ని తెచ్చాను. ఇలా అవన్నీ కూడా నేను కొన్ని బస్తాల్లో వేశాను. రెండు బస్తాలు అయినాయండి. కత్తిమీద అంతా ఫ్రిడ్జ్లో వేశాను. ఇలా మనకి కుదిరితేనే మీరు ఇలా చేసుకోండి, మీకు ఉంటేనే, లేదంటే చక్కగా ఇదంతా కలిసండి నాకు అవ్వేది ఒక రెండు బస్తాలు కంపోస్ట్ అవుతుందండి. అదే మనం పశువుల ఎరువు కానీ రెండు బస్తాలు తెచ్చుకుంటే ఈ ఇబ్బంది ఏమీ ఉండదండి. దానితోటే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. మనకి ఏది దొరికితే అది చెయ్యాలి. ఆడవారు సర్దుకునే గుణం ప్రతి ఒక్కరికి ఉండాలండి. మనకి అవకాశం ఏది దొరికితే అది చేసుకుందాం. నాకైతే ఇది ఇవాళ దొరికిందండి. నాకు అదే కాదండి, పక్క ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అండి ఎవరైనా చెట్లు కొట్టేస్తే పట్టుకొచ్చి మన పెరట్లో వేయటం కూడా జరుగుతుంది.
అయితే అక్కడే ఉంచితే మనకి కొంచెం కుక్కలు గత్తర చేస్తాయని ఎప్పటికప్పుడు తెచ్చి నేను ఇక్కడ అమర్చుకోవడం జరుగుతుంది. నాకు తెలిసిన విధానం చెప్పానని అనుకుంటున్నాను. ఇది లిక్విడ్ పూర్వకంగా కూడా చెయ్యొచ్చు, అది కూడా మీకు తెలియజేస్తాను, సరేనండి. మనం ఇప్పుడు నేను వాటిని జాగ్రత్త చేసి లిక్విడ్ తయారు చేసి ఉంచుతామండి. తర్వాత మనం దాన్ని చేస్తే మొక్కలకు ఉపయోగపడతాయి అన్నదే మరో వీడియోలో చెప్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిట్టు తల్లులు. ప్రతి ఒక్కరూ కూడా మనం పలకరింపుగా పువ్వుల మొక్కలు ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, మానసిక టెన్షన్ లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచుకోండి, చక్కటి ఆ ఆనందాన్ని పొందండి. బాయ్ చిట్టు తల్లులు, బాయ్ తల్లులు.